నివర్ తుఫాన్తో నష్టపోయిన అన్నదాతలను తక్షణమే ఆదుకోవాలని భీమవరం మాజీ ఏఎంసీ చైర్మన్ కోళ్ల నాగేశ్వరరావు కోరారు. భీమవరం మండలం రాయలం గ్రామంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో నివర్ తుఫాన్ ప్రభావంతో గత 3 రోజులుగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాల వల్ల భీమవరం మండలంలోని 11,000 ఎకరాలతో కోతకు వచ్చిన వరిచేలు నీట మునిగాయన్నారు. పంటలు నష్టపోవడంతో అన్నదాతలు తీవ్ర ఆందోళనలో ఉన్నారన్నారు. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమై ఆక్వా రైతులు తీవ్ర నష్టాలకు గురవుతున్న దృష్ట్యా ప్రభుత్వం వెంటనే వారికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఈ సంవత్సరం రైతాంగం పరిస్థితి చాలా దారుణాతి దారుణమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. దీనికి కారణం సార్వా నారుమడి వేసినప్పుడు మరి వర్షం విపరీతం కురిసి 2-3 సార్లు విత్తనాలు వేసే పరిస్థితికి రైతులు ఆ రోజు నష్టపోయారు. అలాగే మళ్ళీ ఊడుపులు ఊడిసిన తర్వాత కూడా 2-3 సార్లు మొలక రావడం అలా పాడైపోయారు. మిగిలా ఉన్న 10% వరి కూడా ఇప్పుడు నివర్ తుఫాన్ వల్ల చాలా దారుణ పరిస్థితుల్లో రొయ్యలు రైతులు కానీ, చేప రైతులు కానీ, అలాగే వరి రైతులు కానీ అందరూ కూడా పాడైపోయారు. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకునే విధంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఒత్తిడి తీసుకురావడానికి భీమవరం నియోజకవర్గ రైతాంగం తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ 2 రోజుల నుంచి కురిసే భారీ వర్షాలకి చాలా చోట్ల మరి నివాస ప్రాంతాలు కానీ అలాగే రైతాంగం కానీ పాడైపోయి ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సహకారం చేసే విషయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా వీరవరం మండలం కానీ, భీమవరం మండలం కానీ, భీమవరం పట్టణంలో కానీ అందరూ కూడా ఆ మీ మీ సహకారాలను అందరికీ అందించి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు సూచన మేరకు వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలి. రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం సాయం అందే విధంగా మనం ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చే విధంగా చేస్తాం. ఇప్పుడు మీరందరూ కూడా మరి అందరూ కూడా నష్టపోయిన వాళ్ళు అందరూ కూడా సాయం చేయాలని సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా నేను కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను.